మాకు ఈయన పరిపాలన చూస్తే ఏమనిపిస్తుందంటే గతంలో విష్ణురు రామచంద్రారెడ్డి ద్వారా దేశ్ముఖ్ అదేవిధంగా ఎర్రపాడు ప్రతాప్ రెడ్డి అనే దేశ్ముఖ్ ఆ దేశ్ముఖుల హయాంలో ఆనాడు బందగిని చంపిర్రు అదేవిధంగా పోరాటం చేసినటువంటి చాకలేలమ్మ దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళని కూడా ఆనాడు చంపిర్రు ఈ విష్ణుడు రామచంద్రారెడ్డి అదేవిధంగా ఎర్రపాడు ప్రతాప్ రెడ్డి ఈ దేశ్ముఖుల గడియల ముందు ఆనాడు ఎస్సీబీసీ మహిళల్ని వివస్త్రల్ని చేసి బతుకమ్మలు ఆనాడు ఎస్సీబీసీలను చాలామందిని దళితులను బలహీన బలహీన వర్గాల వాళ్ళని రాచి రంపన పెట్టిర్రు ఘోరంగా కొట్టిర్రు దాడులు చేసిర్రు కొంతమందిని హత్య కూడా చేసిర్రు వాళ్ళ శవాలు కూడా దొరకకుండా కృష్ణానదిలో మూసి నదిలో పాడేసినటువంటి గోదావరి నదిలో పాడేసినటువంటి చరిత్ర గతంలో ఆ దేశ్ముఖుల హయాంలో జరిగింది ఇవాళ ఈ నయా దేశముఖ రేవంత్ రెడ్డి పాలనలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ బీసీల మీద విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి చిల్క ప్రవీణ్ జర్నలిస్టు అదేవిధంగా శంకర్ జర్నలిస్ట్ అయిన గౌడ్ బీసీ ఇట్లా బీసీ సోదరుల మీద దళిత సోదరుల మీద రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాల్లో ఎస్సీబీసీ అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు ఈ నయా దేశ్ముఖ్ పరిపాలనలో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు అన్నదాతలు రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు ఈ నయా దేశ్ముఖ్ పరిపాలనలో ఇవాళ తెలంగాణలో బడుగు బలహీన వర్గాల పరిస్థితి దళిత గిరిజన వర్గాల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది ఇక ఎవరైనా దళిత నాయకులు కానీ బీసీ నాయకులు కానీ గిరిజన నాయకులు కానీ వీళ్ళ ప్రభుత్వాన్ని విమర్శిస్తే అడ్డగోలుగా బుర్రజల్లడం ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఎంత వస్తంత ఎవ్వరు పడితే వాళ్ళు పడుతుంది మాట్లాడడం ఈ నయా దేశ్ముఖ్ పరిపాలనలో ఈయన నాయకత్వంలో బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల నాయకులు అంటే ఒక చిన్న చూపు ఈ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకం జర్నలిస్టులు అంటే ఒక చిన్న చూపు ఒక చులకన భావం ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి ఎర్రపాడు ప్రతాప్ రెడ్డి లాంటి దేశ్ముఖులు ఏ రకంగానైతే దళిత బలహీన వర్గాల పట్ల వ్యవహారం చేసినారో అదే విధంగా ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇవలగ కూడా బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల పరిస్థితి ఘోరంగా తయారైంది కాబట్టి నేను ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా ఈ పద్ధతులు మానుకోండి ఈ రాచరికపు పద్ధతులు ఈ అణిచివేత ధోరణులు ఈ అప్రజాస్వామిక విధానాలు విడివండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇది మంచిది కాదు పది సంవత్సరాలు మేము కూడా పరిపాలన చేసినాం మేమిన్న ఇటువంటి సంఘటనలు మా హయాంలో చేయలేదు మేము ఎన్నో ఇటువంటి చర్యలకు పాల్పడలేదు ఎంతసేపటికి ప్రజలు సంక్షేమం రాష్ట్రం అభివృద్ధి ఈ కోవలోనే మేము ముందుకు సాగినాం తప్ప ఇష్టం వచ్చినట్టుగా ఎన్నడూ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మేము చేయలేదు ఇవాళ నేను ముఖ్యమంత్రిని కోరుతూ ఉన్నా ఈ పద్ధతులు మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా